అందరికీ నమస్కారం. ఈరోజు నేను భగవద్గీత సెకండ్ చాప్టర్ థర్టీన్త్ ఇంకా ఫోర్టీన్త్ శ్లోకం పాడబోతున్నా. దేహినోస్మిన్ అతః దేహ కౌమారం యవ్వనం జర తత దేహాప్తరం ప్రాప్తి ధీరస్తరణ ముహ్యతి. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదః ఆగమాపాయినో నిత్యాః తాం స్థితీక్షస్వ భారత. దీనికి మీనింగ్ ఏంటంటే, దేహదారి ఈ దేహంలో బాల్యము, యవ్వనము, ముసలితనము క్రమంగా వెళ్తున్నట్లే మరణం తర్వాత వేరే ఒక దేహంలోకి వెళతాడు. ఇటువంటి మార్పు వలన ధీరుడు మోహం చెందడు. ఓ కౌంతేయ, సుఖదుఖాలు తాత్కాలికము. ఇవి చలికాలం ఎండాకాలం లాగా వచ్చి పోతుంటాయి. ఓ భారత, అవి ఇంద్రియానుభూతి వలన కలుగుతాయి. కలత చెందకుండా వాటి మార్పు తెలుసుకోవాలి అని కృష్ణుడు అర్జునుడితో చెప్పారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. Thank you.